ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ అన్నమాట. అంతా ఇక్కడ chicken burger, chicken beef burger అంతా, మటన్ బర్గరు అయితే అంతా రెడీమేడ్లోనే యూజ్ చేస్తారు. ఇది వచ్చి చికెన్ నగెట్స్ అంట. ఈ చిన్నపిల్లలకు బాగా ఇష్టంగా పెడతారు. ఇదైతే చేప, ఇదైతే చేప ఫ్రెండ్స్. చేప కూడా రెడీమేడ్ ఇక్కడైతే ఈ విధంగానే దొరుకుతుంది చేపలు. ఇది చూడండి బోన్లెస్, స్కిన్లెస్. ఇదైతే రొయ్యలు, రొయ్యలు కూడా ఈ విధంగానే దొరుకుతాయి. ఇదైతే రెడీమేడ్ పిజ్జా అన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ వాళ్ళు రెడీమేడే ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. అవి వచ్చి ఇక్కడ కోళ్ళు ఈ విధంగా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత అయితే తీసుకొని తింటారు. ఏ ఫ్రెండ్స్ కోడ్లు ప్రతి ఒక్క కంపెనీ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చి ఒక కోడి, ఇది వచ్చి ఒక కేజీ వంద గ్రాములు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక కంపెనీ, ఇది ఒక కంపెనీ కోడి అన్నమాట. ఇదైతే ఒక కేజీ. ఇదైతే ఇంకో కంపెనీ కోడి, ఇది కూడా ఒక కేజీ. ఇక్కడైతే మనకు ఇలా బాక్సుల్లో అయితే పెట్టి అమ్ముతారన్నమాట. ఇది చికెన్ లివరు, ఇవి వచ్చి లెగ్స్, అన్నీ అనేది పార్ట్స్ పార్ట్స్గా అన్నీ ఇలా ప్యాక్ చేసి అమ్ముతారన్నమాట ఇక్కడ.